Welcome to Arunodaya veg kitchen. ఈరోజు వీడియోలో దసరా నవరాత్రుల్లో అమ్మవారి నైవేద్యం దద్దోజనం తయారీ విధానాన్ని ఈ వీడియోలో చూద్దాం. ఈ దద్దోజనం తయారీకి ముందుగా ఒక గ్లాస్ బియ్యం తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత దీనిలో గ్లాస్కి 2 గ్లాసులు నీళ్ళు పోసుకుని కుక్కర్ 4 విజిల్స్ రప్పించుకోవాలి. ఇప్పుడు ఇలా రైస్ వేడిగా ఉన్నప్పుడే ఒక బౌల్లోకి తీసుకుని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మెత్తగా మ్యాష్ చేసుకున్న తర్వాత దీనిలో అరకప్పు పాలు పోసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే ఒక కప్పు పెరుగు కూడా పోసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోనే సరిపడినంత ఉప్పు కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి పోపుని రెడీ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 1 స్పూన్ ఆయిల్ వేసుకుని హాఫ్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూన్ శనగపప్పు, పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా పోపు ఫ్రై అయిన తర్వాత దీనిలోనే హాఫ్ స్పూన్ మిరియాలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోనే 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలో సన్నగా కట్ చేసుకున్న 4 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ పోపునంతటిని ఈ పెరుగులో వేసుకుని కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన దద్దోజనం రెడీ అయిపోయింది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ దద్దోజనం తయారు చేసుకునేటప్పుడు పెరుగు పులుపు లేకుండా కమ్మగా ఉండేలా చూసుకోవాలి. నవరాత్రి 5వ రోజు అమ్మవారి నైవేద్యానికి దద్దోజనం ఏ విధంగా తయారు చేయాలో చూసారుగా. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కితే నేను వీడియోస్ పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది.